Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. లూకా సువార్త రెండు పది పదకొండు. ఇది ఏదో ఒక వ్యక్తికి, ఒక ఊరికి, ఒక దేశానికి సంబంధించింది కాదు. ప్రజలు ప్రపంచమంతటికి కూడా సంతోషకరమైనటువంటి శుభవర్తమానం. నేడు అనగా ఎప్పుడైతే యేసుప్రభుని సొంత రక్షణగా అంగీకరిస్తామో ఆ రోజే మన హృదయంలో ఆయన జన్మిస్తాడు. ప్రపంచవ్యాప్తంగా చేసుకునేటువంటి పండుగ ఇది. మరి దేవుని యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు మీ అందరికీ కూడాను. ఈ యొక్క వాగ్దానం వినిచిన వారందరినీ దేవుడు మరి ఆయన యొక్క నూతనమైన శక్తి బలం చేత నింపి నడిపించును గాక. ఆమేన్. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఇదిగో ఈరోజు నీవు మా కొరకు పుట్టి ఉన్నావు, మా జీవితంలో అద్భుతాలు చేసి ఉన్నావు. ఈ వాగ్దానం విన్న వారందరినీ దీవించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి. Amen. Happy Christmas, merry Christmas.